వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక మనం చెప్పిన విధంగానే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, పడమర తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవడం జరిగింది. ముఖ్యంగా గోదావరి జిల్లాలు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లా కానీ, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలు కానీ, అలాగే నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా కానీ, అలాగే మెదక్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, మహబూబ్ నగర్, హైదరాబాద్ నగరంలో కూడా చాలా చోట్ల సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలు నమోదవటం జరిగింది. ఇక మరికొద్ది గంటల్లో హైదరాబాద్ నగరంలో మరొకసారి భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈరోజు సాయంత్రం సమయంలో హైదరాబాద్ నగరంలో అతి భారీ వర్షం నమోదైంది. దాదాపు 2 గంటలుగా ఏకదాటి వర్షం నమోదైంది. కాబట్టి పూర్తిగా కూడా జనజీవనం మొత్తం కూడా స్తంభించడం జరిగింది. ఈ వర్షాల గురించి మనం అయితే 5 రోజుల నుంచి చెప్తున్నాం. హైదరాబాద్ నగరానికి, విజయవాడకి, ఏలూరుకి, అలాగే కాకినాడకి, విశాఖపట్నానికి, శ్రీకాకుళం, విజయనగరం, ఖమ్మం, నల్గొండ పట్టణంతో పాటుగా ముఖ్యంగా నిజామాబాద్, వరంగల్ పట్టణానికి, ఆదిలాబాద్ నగరానికి మనమైతే రెడ్ అలర్ట్ ప్రకటిస్తూ వస్తున్నాం. మనం చెప్పిన విధంగానే హైదరాబాద్ నగరంలో అతి భారీ వర్షం పడింది. మరొక అరగంటలో మళ్ళీ భారీ వర్షం మొదలయ్యే అవకాశం అయితే ఉంది. ఈరోజు రాత్రి 11 గంటల నుంచి 3 గంటల సమయంలో ఎక్కువ చోట్ల వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ఈరోజు రాత్రికి జిహెచ్ఎంసీ అధికారులు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ప్రభుత్వ సిబ్బంది కానీ, అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తులు అందరూ, అలాగే ముఖ్యంగా చాలామంది పూర్తిగా కూడా వినాయక చవితి సందర్భంగా బయట అయితే ఉంటా ఉంటారు. వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. అలాగే ఎవరైనా బయట బళ్ళు కానీ, అలాగే కార్లు కానీ పార్క్ చేసుకుని ఉంటే లోపలైతే పార్కింగ్ చేసుకోండి. ఓవరాల్గా హైదరాబాద్ నగరంలో ఈరోజు భారీ వర్షం సాయంత్రం సమయంలో చూసాం. అలాగే ఈరోజు 11 నుంచి 3 గంటలు, రేపు ఉదయం 3 గంటల మధ్యలో భారీ వర్షాలు చూస్తాం. తెలుగు రాష్ట్రాల్లో కూడా మనం భారీ వర్షాలను అయితే వినాయక చవితి రోజు రేపు చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే మాత్రం భారీ వర్షాలు హైదరాబాద్ ముప్పు అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. జిహెచ్ఎంసీ అధికారులు అందరూ కూడా అలర్ట్గా ఉండండి. అలాగే ప్రభుత్వ సిబ్బంది కూడా వచ్చే 2 రోజులు అయితే అలర్ట్గా ఉండండి. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల వర్షాల అప్డేట్. అలాగే మెయిన్గా అయితే హైదరాబాద్పై ఫోకస్ చేస్తున్నాను. ఎందుకంటే హైదరాబాద్ నగరానికి కొంచెం ఎక్కువగా వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే కొన్ని ప్రాంతాలు నీట మునిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరం గురించి ఫోకస్ చేస్తున్నాను. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. అలాగే తెలుగు రాష్ట్రాల గురించి ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను. మనం చెప్పిన విధంగానే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, దక్షిణ మధ్య తెలంగాణలో భారీ వర్షాలు అయితే చాలా చోట్ల నమోదయ్యాయి. రేపు కూడా వినాయక చవితి రోజు ఉంటాయి. దాని గురించి రేపు లైవ్ లేదా వీడియో ద్వారా అయితే మీకు అప్డేట్ ఇస్తాను. Thank you అండి.